హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన హిందూ సాంప్రదాయంలో తులసి మొక్కకు ఎంతటి ప్రాధాన్యత ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ప్రతిరోజు తులసి మొక్కకు పూజ చేసి దీపం వెలిగిస్తారు. అలాగే తులసిని ఔషధాల గని అని కూడా పిలుస్తారు. తులసిలో అనేక ఔషధ గుణాలతో పాటు ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. అందువల్ల తులసి ఆకులను అనేక రకాల వ్యాధులకు చికిత్స చేయటంలో స ఉపయోగిస్తారు. ఐదు తులసి ఆకులను ఒక గ్లాసు నీటిలో వేసి రాత్రంతా అలా వదిలేసి మరుసటి రోజు ఉదయం ఐదు నిమిషాల పాటు మరిగించి ఆ నీటిని వడగట్టి తాగితే మంచి ప్రయోజనం కనబడుతుంది. లేదంటే ఉదయం సమయంలో నాలుగు లేదా ఐదు తులసి ఆకులను శుభ్రంగా కడిగి నమిలి కూడా తినవచ్చు. ఈ విధంగా చేయటం వలన ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా దీనిలో యాంటీ స్ట్రెస్ గుణాలు ఉండటం వలన ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన, అలాగే anti bacterial, anti fungal, antiviral లక్షణాలు ఉండటం వలన ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడటమే కాకుండా నొప్పి నివారణగా కూడా పనిచేస్తుంది. తులసి మొక్క కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అందుకే ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారు. తులసి ఆకులు శరీరం నుండి వ్యర్థాలను బయటికి పంపి బరువు తగ్గడానికి సహాయపడతాయి. అలాగే జీవక్రియ రేటును వేగవంతం చేస్తుంది. ఇది శరీరంలో కొవ్వును కరిగించే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. అలాగే డిటాక్స్ ఏజెంట్గా పనిచేసి కిడ్నీలో రాళ్ల సమస్య బాధపడే వారికి కిడ్నీ రాళ్ల సమస్యను తగ్గిస్తుంది. శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలు పెరిగితే కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. అలాగే డయాబెటీస్తో బాధపడే వారికి కూడా తులసి ఆకులు చాలా బాగా సహాయపడతాయి. టైప్ టూ డయాబెటీస్ నియంత్రించడంలో తులసి చాలా బాగా సహాయపడుతుంది. డయాబెటీస్ నిర్వహించడానికి అత్యంత ప్రభావవంతంగా పనిచేసే హెర్బల్ టీలలో tulsi tea ఒకటిగా ఉంది. దంతాల్లో ఏర్పడే సమస్యలను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. యాంటీమైక్రోబయల్ లక్షణాలు ఉండటం వలన నోటిలోని బ్యాక్టీరియాతో పోరాటం చేస్తుంది. తులసిలో యాంటీ ఆక్సిడెంట్స్ మరియు మినరల్స్, విటమిన్స్ సమృద్ధిగా ఉండటం వలన వృద్ధాప్య ఛాయలు ఆలస్యం అయ్యేలా చేస్తుంది. తులసిలో జింక్ మరియు విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన ఇన్ఫెక్షన్స్తో పోరాటం చేయడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు తులసి ఆకులు లేదా తులసి టీని తీసుకుంటే శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. దీనిలో విటమిన్లు, ఖనిజాలు, ఫైటోన్యూట్రియంట్స్, ప్రోటీన్స్, పిండి పదార్థాలు, calcium, phosphorus, iron, zinc, manganese వంటివి సమృద్ధిగా ఉంటాయి. అలాగే విటమిన్ ఏ, కే, సి సమృద్ధిగా ఉంటాయి. అందువలన మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. తులసి ఆకులను ప్రతిరోజు నమిలితే ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.